రైతు సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. కడియం మండలం కడియం గ్రామంలో రైతన్న మీకోసం వారోత్సవాల సందర్భంగా రైతులతో జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద రెండు విడతల్లో 46.86 లక్షల రైతు కుటుంబాలకు 6,310 కోట్లు అందజేశామని తెలిపారు. ఒక్కొక్కరికి 14,000 ఇచ్చామని, సూపర్ 6 హామీల్లో ప్రతి హామీని అమల్లోకి తెచ్చామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రైతుల వద్ద నుంచి ధాన్యం సేకరణ చేసిన 48 గంటల్లోనే వారి ఖాతాల్లో సొమ్మును జమ చేయడం కూటమి ప్రభుత్వానికి సాధ్యమైందని పేర్కొన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా ఉంచేందుకు ప్రభుత్వం ఆధునిక సాంకేతికతను ప్రోత్సహిస్తూ డ్రిప్ ఇరిగేషన్పై సబ్సిడీ కల్పిస్తుందని ఆయన తెలిపారు. బిందు సేద్యంతో ఖర్చు తగ్గి దిగుబడి పెరుగుతుందని రైతులకు అవగాహన కల్పించారు. అధికంగా రసాయనాలు వాడకుండా ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించడం వల్ల ఆరోగ్యకరమైన పంటలు లభిస్తాయని చెప్పారు. డ్రోన్ల వినియోగం, యాంత్రీకరణ, భూసార పరీక్షలు వంటి అధునాతన పద్ధతులపై రైతులు అవగాహన పెంచుకోవాలని కోరారు. అలానే రైతులకు ఏరువాక కిట్లను పంపిణీ చేశారు.
అలాగే ఏదైనా సరే ఇవాళ ఏమి ఇచ్చినా నేరుగా రైతు సేవా కేంద్రాల ద్వారా సహాయం అందే కార్యక్రమం చేస్తున్నాం. ఎరువులు కొరత లేకుండా చూస్తూ ఉన్నాం. మొన్న వచ్చిన తుఫాన్ ప్రభావాన్ని తట్టుకోవడం కోసం వారికి సహాయం చేసే కార్యక్రమం అవుతుంది. ఎక్కడైనా వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలన్నీ ఎన్యూమరేట్ చేసి వారికి సహాయం ఇచ్చే కార్యక్రమం. అలాగే కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వం సహాయం. ప్రభుత్వం రైతు సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా ముందుకు సాగుతూ ఉంది. 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల రైతాంగం తీవ్ర ఇక్కట్లకు గురయ్యారు. వరదలు వచ్చినా కరువులు వచ్చినా సహాయం అందలేదు. పంటల గిట్టుబాటు ధర. శ్రీరామచంద్రమూర్తి, ఏ ఊరు? కడియం. ఎన్ని ఎకరాల భూమి ఉంది? 13 కుంచాలు ఉంది. మొన్న వర్షాలకు ఏమైనా దెబ్బతిందా? డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారా? చూసారా? రాసుకున్నారా?